కానీ పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏదైనా పొందాలంటే ప్రేమను నటిస్తారు, అవునా కాదా?
పిల్లలు ఇస్తారు.
ఇప్పుడు మామూలుగా తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా తల్లిదండ్రుల్ని పిల్లలు ఎలా చూస్తారంటే ఏమైనా అవసరాలు ఉన్నాయి అనుకోండి, ఎంత ప్రేమ పొంగిస్తారో నటన.
ఇప్పుడు మామూలుగా ఎలా ఇస్తారు.
చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, నానా నాకు అది కావాలి, నానా నానా ఇంకా తిరుగుతూ ఉంటారు, ప్రేమ కనబరుస్తూ ఉంటారు.
ఉంటారు,
కానీ అది నిజం కాదు.
కాదు.
అప్పుడు ఆ కొద్దిసేపు వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే ప్రేమను ఉపయోగిస్తారు, అవునా కాదా?
మాత్రమే ఇస్తారు. కాదా?
సరే, చాలా సందర్భాలు జరిగినాయి, చాలా మంది ఫేస్ చేసే ఉంటారు.
జరిగినాయి. ఉంటారు.
పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏమైనా ఆశించాలంటే ఎక్కువ ప్రేమను కనబరుస్తారు, అది పొందుకునేదాకా.
అంటే
కనబరిచిన తర్వాత పొందుకుంటారు కదా, ఇంకా మామూలేదా మామూలు అయిపోయింది ఇంకా.
కదా,
ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వచ్చేసింది కదా, అవునా కదా?
కదా, కదా.
వాళ్ళకి కావాల్సింది వాళ్ళు పొందుకున్నారు, ఇంకేముంది, మామూలు యథాస్థితికి వచ్చేసి ఏందంటే ఏంది అంతే.
ఏముంది?